మీ మేనిఫెస్టేషన్ స్టైల్ ఏంటండి? ఒక పొలిటికల్ లీడర్గా ఎప్పుడు ఫైట్ చేస్తూ ఉంటారా? ఫైట్ చేస్తూ ఎదగాలనుకుంటారా? లేదా ఒక చార్మింగ్ హీరోగా, హీరోయిన్గా అందరిని అట్రాక్ట్ చేయాలనుకుంటారా? పొలిటీషియన్ లాగా మేనిఫెస్టేషన్ అంటే పెద్ద పెద్ద స్పీచ్లు, పవరు, తలపోటు ఎక్కువ, <laughs> రైట్? కానీ ఒక హీరోల మేనిఫెస్టేషన్ అంటే అట్రాక్ట్ చేయటం, తన చార్మింగ్ లుక్స్తో, తన వైబ్రేషన్తో ఒక ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకోవడం. ఒకళ్ళేమో పుష్, ఒకళ్ళేమో పుల్. ఒకళ్ళేమో అట్రాక్ట్ చేస్తారు, ఒకళ్ళేమో కమాండ్ చేస్తారు. ఒకళ్ళేమో నాకు ఓటు వేయండి అని ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి ప్రూవ్ చేసుకోవాలి. కానీ ఒకళ్ళేమో అభిమానించడం, అట్రాక్ట్ చేస్తే లైఫ్ లాంగ్ ఫ్యాన్స్ కింద ఉండిపోతారు. కానీ నిజమైన సత్యం ఏంటి తెలుసా? మీరు ఎవ్వరికలాగా ఒకరిని కాపీ చేయొద్దు. మీదైన శక్తితో, మీదైన ఓన్ పవర్తో, మీరు ఆ విల్ పవర్తో, మీరు ఆ యూనివర్స్కి మీరు అలైన్ అయినప్పుడు మీ జీవితంలో మీరు హీరో, మీ లైఫ్కి మీరే డైరెక్టర్, మీ లైఫ్కి మీరే లీడర్, మీ లైఫ్కి మీరే పొలిటీషియన్. ఇది నా రిచ్ మేనిఫెస్టేషన్ ఫార్ములా. మీరు కూడా మీ లైఫ్కి మీరే హీరో అవ్వాలనుకుంటే, మీ లైఫ్ని మీరే లీడ్ చేయాలనుకుంటే, మీ లైఫ్ని మీరే రాయాలనుకుంటే, రీరైట్ చేయాలనుకుంటే లింక్స్ క్లిక్ చేసి వెబినార్కి వచ్చేయండి. మొబైల్ నెంబర్ ఉంది, నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి. ఎందుకంటే టైం చాలా విలువైందండి, మిస్యూజ్ చేయొద్దు. ఆలోచించుకోండి, మీ లైఫ్ని మీరు ఎలా రీరైట్ చేయగలరు, ఎలా లీడ్ చేయగలరు, మీ లైఫ్కి మీరు అయ్యి మీరు ఇంకో 10 మందికి ఎలా ఇన్స్పిరేషన్గా నిలబడరు నేను మీకు చూపిస్తాను. So don't wait, click the links below and come to my webinars. <clears throat> Video మీకు నచ్చితే హీరో అని కమెంట్ చేయండి. మీ లైఫ్కి మీరు హీరో అవ్వండి. Thank you. Stay connected. Bye.